అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోస్ అందరూ ఫాలో అవుతున్నారు అనుకుంటున్నానండి. నచ్చితే అందరూ తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయటం వల్ల నా ముందు ముందు వీడియోస్ నేను చేయబోయే అన్నీ మీకు వస్తాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే నా వాల్యుబుల్ కంటెంట్ మిస్ అవుతారు. నేను నాతో పాటుగా మీ అందరూ కూడా ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలి, అలాగే పర్యావరణాన్ని కూడా పరిరక్షించాలని నా యొక్క ఛానల్ యొక్క ముఖ్య ప్రయత్నం అండి. నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నిన్న ఆల్రెడీ ప్రకృతి వ్యవసాయం గురించి మాట్లాడి నేను దానివల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది క్లుప్తంగా వివరించాను. ఈరోజు నేను ప్లాస్టిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఈ ప్లాస్టిక్ అనే పాషాణం రాకముందు మన అందరి ఈ ప్రకృతి ప్రసాదించిన ఆరోగ్యం ప్రసాదమే ఈ అడ్డాకులు, మోదుగాకులు మరియు అరిటాకులు. మీరు వినే ఉంటారు ఈ ఆకుల్ని, అడ్డాకులు, మోదుగాకులు మరియు అరిటాకులు. పూర్వం మనందరి పెద్దలు మరియు మేము కూడా వాడేవాళ్ళం. ఈ అడ్డాకులు మరియు మోదుగ ఆకులతో కుట్టిన ఆకులని విస్త్రాకులు అంటారు. దేవాలయాల్లో ప్రసాదం ఇవ్వటానికి, హోటల్లో అల్పాహారం, భోజనానికి, పార్సిల్ మరియు భుజించడానికి ఈ ఆకుల్ని వాడేవారు. అప్పుడు అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఈ మానవుడు చేసిన ఈ ప్లాస్టిక్ అనే పాషాణ పిశాచిని ప్రపంచంలో ప్రకృతిని, ప్రజలను, ప్రాణులని అన్నిటినీ కూడా పట్టి పీడిస్తూ ఉంది. దీనికి పరిష్కారం ఏంటి? ఏది అడ్డు పెడుతుంది? అడ్డాకు అడ్డు పెడుతుంది, అరిటాకు అణిచివేస్తుంది, మోదుగాకు మాయం చేస్తుంది. మానవుడే అసలు ప్లాస్టిక్ని మొదలుపెట్టింది. మనమే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిర్మూలించాలి. మానవుడే ప్లాస్టిక్ని మొదలుపెట్టాడు కాబట్టి మానవుడే ప్లాస్టిక్ని నిర్మూలించాలి. నిర్మూలించాల్సిన బాధ్యత కూడా మానవుడిదే, ఖచ్చితంగా మానవుడిదే. మనం ఈ ప్రకృతిని కాపాడుకోవాలి. అప్పుడే మనందరం ఆరోగ్యంగా ఆనందంగా జీవించడం సాధ్యం. దీనిని ఒక్కరు ఇద్దరు ఆచరించడం సాధ్యం కాదు. మనమందరం కలిసి చేయి చేయి కలుపుదాం, ముందుకు సాగుదాం. మనము ఈ అడ్డాకు తీగ జాతి మొక్కలు, చెట్టు లేదా దానికి సంబంధించిన విత్తనం, మోదుగాకు మొక్కలు, కొమ్మలు లేదా విత్తనం, అరటి చెట్టు దుంపలు లేదా పిలకలు అన్ని దేవాలయాల్లో, పాఠశాలలో, ఆసుపత్రుల్లో, హోటల్లో, పార్కుల్లో నాటించడానికి మనం ప్రయత్నించాలి. ముఖ్యంగా పల్లెల్లో ప్రతి రైతు కూడా తన పొలంలో నాటాలి. వీలైతే ఆకులని కొన్ని రోజులుగా ఉచితంగా పంచిపెడదాం. ఒక్క 2 సంవత్సరాలు మనం అందరం కలిసి మన ఈ ప్రకృతి కోసం పనిచేస్తే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనే పిశాచిని, దెయ్యాన్ని నియంత్రించవచ్చు. నాకు తెలిసిన వారిలో సురేష్ గుప్తా గారు నల్గొండ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారండి. ఆయన జనరల్గా బ్యాంక్ మేనేజర్. ఆయన తన జాబ్కి రిజైన్ చేసి ఈ ప్రకృతిలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ఏరి సపరేట్ చేస్తున్నారండి. ఎత్తలో పొల్యూట్ అవ్వకుండా, అంటే ఎత్తలో కలవకుండా, మనం పారేసే ప్లాస్టిక్ని ఆయన ఎత్తలో కలవకుండా వాటిని పని మాల ఒక బ్యాంక్ మేనేజర్ తన జాబ్కి రిజైన్ చేసి ఆ ప్లాస్టిక్ని అనే దెయ్యం భూమిలో విషాలు చిమ్మకుండా ఆ ప్లాస్టిక్ని ఆయన భూమిలో కలవకుండా కాపాడుతున్నారండి. అలాగే ఈ చెట్ల గురించి, పర్యావరణం గురించి, ప్రకృతి గురించి కూడా చాలా అవగాహన అనేది, చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఆయన దగ్గర ఉందండి. ఆయనతో మాట్లాడితే ఇంకా మనకి చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా తిరుపతిలో శివాజీ గారు ఆంధ్రప్రదేశ్లో ఉంటారు. వీరు కూడా పర్యావరణాన్ని పరిరక్షించేందుకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నియంత్రించడానికి వీరిద్దరూ సురేష్ గుప్తా గారు, శివాజీ గారు చాలా శ్రమిస్తున్నారండి. అలాగే వీళ్ళిద్దరే కాదండి, మనమందరం కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నియంత్రించాలి. అలాగే నియంత్రించే వాళ్ళు ఎవరైతే ఆల్రెడీ ఉన్నారో అటువంటి వాళ్ళకి మనకి చేతనంత సహాయం చేసి మనమందరము కూడా ప్లాస్టిక్ నిర్మూలన అనేది మనం చేపట్టాలి. ఎప్పుడు అది సాధ్యమవుతుంది అంటే ఇటువంటి మోదుగాకు చెట్లు, నెక్స్ట్ అడ్డాకుల యొక్క తీగజాతి మొక్కలు, లేదు అంటే అడ్డాకు చెట్లు పెంచటం వల్ల మన పరిసర ప్రాంతాల్లో, పొలాల్లో, పార్కుల్లో ఇలా పెంచటం వల్ల, అలాగే పెంచి వాటిని అందరికీ పంచడం వల్ల నిదానంగా ప్లాస్టిక్ని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం నిర్మూలించడం జరుగుతుంది. ఆటోమేటిక్గా పర్యావరణం అనేది పరిరక్షించడం జరుగుతుంది. ఐకమత్యమే మహాబలం అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఐకమత్యమే మహాబలం. మనందరము కలిసి పర్యావరణాన్ని పరిరక్షించి నేచర్ని కాపాడి భావితరాలను బతకనిద్దామండి. జై గోమాత. Please save earth and cow. మీకు నచ్చితే అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా యొక్క ముందు ముందు నేను చేసే వీడియోస్ మొత్తం అంతా కూడా మీకు మిస్ అవ్వకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. ఇట్లు మీ పద్మిని. Thank you అండి. నమస్కారం.